పూజా మందిరంలో ఫోటోలు ఉన్నాయనుకోండి ఒకటి రెండు కాదండి మొత్తం స్టోర్ రూమ్ లాగా ఒక వంద ఫోటోలు అక్కడ పెడతారు అందరికీ కాదు అలవాటు ఒక వంద ఫోటో దొరికిన ప్రతి ఫోటో అక్కడే మనకి సెంటిమెంట్ ఏంటంటే ఫోటో వేరే బెడ్రూమ్లో ఉండకూడదు బాత్రూంలో ఉండకూడదు అంటే దేవుణ్ణి ఎక్కడుండాలో ఎక్కడ ఉండకూడదు మనం నిర్ణయం చేసేస్తాం అన్ని ఫోటోలు పూజా మందిరంలో పెట్టవలసిన అవసరం లేదు మొత్తం అన్ని పెట్టుకొని అక్కడ పెట్టడము చివరికి కడగలేక తొడవలేక అలా వదిలేయడం బూజు పెట్టేయడం ఇప్పుడు పూజా మందిరం అయిందా పూజ మందిరం అయిందా పూజా మందిరంలో కూడా మా ఇంట్లో ఏంటంటే కొత్త ఫోటో వస్తే పాత ఫోటో తీసేస్తాం ఏమి ఇందులో ఇబ్బంది లేదు నేను చేసి మీకు చెబుతాను ఎప్పటికీ అదే ఉండాలి ఎప్పటికీ దాన్ని అవన్నీ ఏదో శ్రీ విద్య ఉపాసనలు ఆ ఉపాసనలు ఆ వ్యవహారాలు వేరు మామూలుగా మనం పెట్టుకుని దండం పెట్టుకోవడానికి ఎందుకండి ఇలా మొత్తం అన్నీ పేర్చుకుంటూ పోతే దీనికి మనం సేవ చేయలేం పైగా బుర్రకి ఎలా పడుతుంది అంటే ముప్పై ఆరు విగ్రహాలు ఉన్నాయి ముప్పై ఆరు పువ్వులు పెట్టాలి ముప్పై ఆరు దండలు పెట్టాలి ముప్పై ఆరు నైవేద్యాలు కూడా పెట్టాలి మనం ముప్పై ఆరు ఆసుపత్రులకు వెళ్ళిపోతాం ఈ చాకరీ చేసి ఎప్పటికీ భగవత్వం అర్థం కాదు పైగా ఈ మధ్య ఇంకో పిచ్చి పని చేస్తున్నారు సందర్భం వచ్చింది కాబట్టి చెబుతాను నేను పూజా మందిరంలో తీసిన ఫోటోలు పట్టుకెళ్ళి నదుల్లో బారేస్తున్నాను నేను పత్రికల్లో చదివిన వార్త ఎంత దుర్మార్గం ఫోటో ఎందుకంటే దేవుడు ఫోటో ఎక్కడా పడేయకూడదు ఎందుకు నదిలో పారేస్తావా నది లోపుగా ఉందా నది అంటే ప్రతి చెత్త పట్టుకొని అందులో పారేయడానిక దేవుడు ఫోటో కదా అనర్ధమా అది అర్థం కాదా అర్థమా కాదా ఫ్రేమ్ ఉందా లేదా ఆ అద్దం పగిలిపోతుందా లేదా లోపల చేప చేపలు ఎలా తింటాయండి చేపలు పైనుంచి అద్దాలు ఎలా పడుతూ ఉంటే ఆ ఫోటో ఫ్రేమ్ కారణంగా రంగురంగులుగా కనపడుతూ ఉంటే అది ఏదో జీవ జంతువులు అనుకుని పట్టుకుంటాయి కదా మరి ఆ చేపలను చచ్చిపోతే ఎవరదండి ఆ పాపం ఆ జీవుల్ని మనం చూడక్కర్లేదా నదుల్లో ఇసుక ఉంటుంది కింద మట్టి ఉంటుంది ఎందుకని మనం ఫోటోలు అడ్డమైన గడ్డి పట్టుకుని నదుల్లో బారాయడమేటండి జరుగుతున్నాయి ప్రత్యేకంగా మమ్మల్ని అడిగి సందేహాలు ఇవే ఫోటో నదిలో బారేచ్చు అసలు పారాయమని ఒకటి చెప్పండి పూజా మందిరంలో ఫోటోలు అధికమైనాయండి ఒక ఫోటో వచ్చింది ఇంకో ఫోటో తీశారు ఓ మూల పెట్టండి ఎవరికైనా ఇవ్వండి దాని అది కూడా లేని వాళ్ళు ఉన్నారు కదా ఇవ్వండి హైగా మా ఇంట్లో ఈనాళ్ళు పూజ చేసే మీ ఇంట్లో పెట్టుకోమని చెప్పండి పెట్టుకుంటారు వారు తిరస్కరిస్తే ఇంకోరికి ఇవ్వండి ఎవరు వద్దని చెప్పారు కట్టకట్టి మీ ఇంట్లోనే ఓ పక్కన పెట్టండి నష్టమా తర్వాత తరాల వాడు చూసుకుంటారు లేదు పాత ఫోటోలు తీసుకున్న వాడికి ఇచ్చేసేయండి ఫ్రేమ్ తీసేసి వాడుకుంటాడు కొంపలేం అంటుకుపోవండి అవేం కాశీలో శివలింగాలు కావు అంత ఎంత బిల్డప్ అవ్వక్కర్లేదు వాటికి మనకి ప్రతిదానికి ఇంత బిల్డప్ ఇచ్చేస్తాం జీవితంలో మాత్రం నీ తక్కలేదు మనకి శుభ్రంగా మింగేస్తాం వందల కోట్లు మింగేస్తాం అనుమానం ఎలా ఎవడస్తేనా కనిపిస్తే ఆక్రమించేయడమే పూజా మందిరం దగ్గర మాత్రం అన్ని శంకలు వచ్చేస్తాయి అక్కడ ఈ వంకర పనులు బయట చేకుండా ఉంటే నువ్వు పూజ ఎలా చేసినా పర్వాలేదు మొదటి నుంచి మొత్తుకునేది అదే నాకు పద్మశ్రీ కూడా ఇందుకే ఇచ్చారు జ్ఞానాన్ని పంచిపెట్టినందుకే అజ్ఞానప నమ్మకాలన్నీ ఖండించి జ్ఞానాన్ని పంచిపెట్టినందుకే ఇచ్చారు కేంద్రం వాళ్ళకు కూడా కావలసింది అదే పిచ్చిపత్తి కాదు దేవుడి విగ్రహం మీరు బంగారు విగ్రహం పెట్టండి కాశీ నుంచి శివలింగం తినండి తిరుపతి నుంచి విగ్రహం తెండి అది కేవలం స్ఫూర్తి మాత్రమే దయచేసి గాక ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది పరమ సత్యం మహిమలు విగ్రహాల్లో ఉండవు మన మనస్సులో ఉంటాయి నువ్వు భక్తితో ప్రార్థిస్తే రాయి కూడా రాముడు అవుతుంది నువ్వు భక్తితో ప్రార్థిస్తే రాయి కూడా రాముడు అవుతుంది నీ దగ్గర భక్తి లేనప్పుడు రాముడు కూడా రాయి ఏం ఉపయోగం లేదు ఇక్కడ ఇప్పుడు నీ మీద ఆధారపడి ఉంది మహిమ దేవుడి మీద కాదు మన మీద మనకి నమ్మకం లేక వేటి మీదో నమ్మకం ఉంటుంది మనకెంతసేపు ఆయన ఎవడో వచ్చేస్తే ఈయన ఎవడో చదివేస్తే ఆ విగ్రహం ఏదో పెట్టేస్తే ఏదో అయిపోతుంది ఏం అవుతుంది నువ్వు ఏదైనా చేస్తేనే అవుతుంది నీ ప్రవృత్తి మారితేనే అవుతుంది నువ్వేమిటో నువ్వు ఆలోచించుకుంటేనే అవుతుంది నిరంతరం వీలైనంతసేపు గాఢంగా పట్టే వరకు నీ మనస్సులోకి నువ్వు దూరి నేనేం చేస్తున్నా ఏం మాట్లాడుతున్నా ఏం ఆలోచిస్తున్నా అంటేనే అవుతుంది మనోవాక్ కాయకర్మం నా ఆలోచన ఎలా ఉంది నా మాట ఎలా ఉంది నా పని ఎలా ఉంది వీటినే త్రికరణములు అంటారు ఈ మూడు ఆలోచనలు సరి చేసుకోకుండా జరిగేదేమీ లేదండి ఎన్ని గుళ్ళు కట్టించినా ఒకటే ఎంతమంది దండాలు పెట్టుకున్నా ఒకటే ఎన్నిసార్లు మీరు తిరుపతి వెళ్ళినా ఒకటే నేను నెల నెల పెడతానండి వారం వారం పెడతానండి వెంకటేశ్వరం కూడా విసుగు వస్తుంది వెళ్ళకండి వెళ్ళవన్న మా మన మొహం చూడడం ఆయనకి ఇష్టం లేదండి ఆయన చూపించాలే అక్కడ మనం సత్యం మాట్లాడావా ధర్మానికి కట్టుబడి ఉన్నావా కనీసం కట్టుకున్న ఇళ్ళాలి కట్టుబడి ఉన్నావు వేరే ఎటు చూడలేదని ఎవడైనా అండి బిడ్డల మీద ప్రమాణం చేసి తొంభై తొమ్మిది శాతం తేలిపోతారు ఇక్కడ అనుమానం లేదు ఇక్కడ కానీ మనం మాత్రం తెరపలేదు గోవిందా ఆయన కూడా మంటెత్త పొడుతుంటుంది యథంమోహం వేసుకొచ్చావు ఇక్కడికని నీతి లేదు జాతి లేదు వ్యధ ఇక్కడికి వచ్చేవి ఇక్కడికి భగవంతుడు ధర్మానికి సత్యానికి కట్టుబడతాడు తప్ప నువ్వు ఇచ్చే కానుకలకు ఎప్పుడు కట్టుబడడం మిత్రమా గ్రహితుగాక గ్రహింతుగాక కోట్ల రూపాయలు ఇచ్చిన ఆయనకు అనవసరం పైగా ప్రసిద్ధమైన దేవాలయాల్లో మీరు ముడుపులు విపరీతంగా వేయడం వల్ల అక్కడ అవినీతి పెరుగుతోంది గమనించండి సమస్యలు ఎందుకు పెరుగుతున్నాయి మన వల్లనే మన వల్లనే పెరుగుతున్నాయి ఈ పక్కనే జంగారెడ్డి గూడెంలో ఉంటుంది బొట్టాయి గూడెంలో ఉంటుంది వేరే గూడెంలో ఉంటుంది వెంకటేశ్వర సరిపోదాను తిరుపతి ఎందుకు వెళ్ళడం పరిగెట్టుకుని రూజుకు రెండు లక్షల మంది ఎవరు చేస్తారండి ఏర్పాటు దేవుడు దిగు వచ్చిన టీటీడీ చైర్మన్ ఇప్పుడు ఉన్నవాళ్ళ కాదండి దేవుణ్ణి మీరు చైర్మన్ చేసినా చేసేదేం లేదమ్మా దేవుడే చైర్మన్ అయితే వెంటనే ఏం చేస్తారంటే గోవిందా అని అక్కడి నుంచి మాయమైపోతాడు గొడవ లేకుండా బడి కనపడ్డాయి ఇంక రాడు కావడను ఆయనే అయినప్పుడు మనం మీద కడతాం అంతే ఆయనే మాయమైపోతాడు దేవుడు చైర్మన్ అయితే వెంటనే చేసే పని ఏంటంటే గోవిందాలు వెళ్ళిపోతాడు వేకుంఠారు వెళ్ళిపోతాడు అనవసరంగా వచ్చాం బాబు మొత్తం దేవాలయాల్లో అవినీతి జరుగుతుందంటే అంటే మనం కారణం మన పిచ్చినమ్మకాలు కారణం దాని నుంచి బయటపడి జీవితంలో స్వచ్ఛంగా ఉన్నావా లేదా సంపాదన ప్రతి రూపాయి స్వచ్ఛంగా ఉందా లేదా లక్ష్మీదేవి ఎక్కడ పుట్టిందండి మన పురాణాలు ఏం చెబుతున్నాయండి లక్ష్మీం క్షీర సముద్రరాజతనయా శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తలోక బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సముద్ర రాజ తనయం పాల సముద్రంలో పుట్టింది లక్ష్మీదేవి అంటే ఆవిడికి పాలంటే ఇష్టం ఒక వంద బిందుల పాలు పోసేద్దాం దీన్నే అజ్ఞానం అంట గుడెంత పాడే గుడెంత పాడే ఓ పక్క మన పక్కనే సాంఘిక సంక్షేమ హాస్టల్లో పిల్లలు పాలు లేక ఏడుస్తున్నారు అవన్నీ ప్రభుత్వం చూసుకోవాలి మనకేందుకు మరి ఇది ఎవరు చూస్తారు అంటే మన సొంతానికి మనం దేవుడికి మొక్కినట్టుగా సమాజం కోసం మనం మొక్కట్లే